ఒకప్పుడు ఒక అందమైన పచ్చని అడవిలో జంతువులన్నీ స్నేహంగా జీవించేవి. ఆ అడవిలో ఓ తెలివైన, హృదయవంతుడైన ఏనుగు ఉండేవాడు, పేరు గజరాజు. అడవిలో ఉండే ప్రతి జంతువుకీ అతను ప్రియమిత్రుడు. ఆ అడవి పక్కనే ఓ పెద్ద చెరువు ఉండేది, పేరు పొంగులేరు చెరువు. కాలక్రమేణా ఆ చెరువుని మొసళ్ళే ఆక్రమించేశాయి. వాటిలో అత్యంత చతురురాలైన మొసలి పేరు నక్కి మొసలి. ఆ చెరువును నక్కి భయపెట్టి పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకుంది. ఒకరోజు జంతువుల మధ్య ఓ గుసగుస మొదలైంది. నలుగురు నీళ్లు తాగడానికి వెళ్తే ఒక్కరే తిరిగి వస్తాడు. చెరువు చుట్టూ భయాన్ని పుట్టించిన నక్కి మొసలికి అందరూ భయపడే పరిస్థితి. ఒకరోజు నక్కి మొసలి గజరాజును చూసి ఇలా ఆలోచించింది, ఈ పెద్ద ఏనుగుని తినగలిగితే మన మొసలులకే పండుగ. ఆమె మధురంగా అతని దగ్గరికి వెళ్ళి ఇలా అనింది, ఓ గజరాజూ! మా మొసలి రాజు నీ తెలివిని గౌరవిస్తాడు. విందుకు మా చెరువులోకి రావాలి. అయితే గజరాజు మాత్రం తెలివైనవాడు. ఆ మాటల వెనుక ఉన్న మాయను వెంటనే గుర్తించాడు. సాదాగా చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ నక్కీ! నీ ఆహ్వానం తలపెట్టినందుకు సంతోషం. కానీ నా శరీరమే అంత పెద్దది. నేను నీ చెరువులో దిగితే నీ చెరువు ఎండిపోతుందేమో. ఆ మాట విని నక్కి మొసలి షాక్ అయింది. చుట్టూ ఉన్న జంతువులంతా నవ్వేశారు. ఆమె కుట్ర తిరగబడి, ఆమె గర్వం తుడిచిపోయింది. ఆ తర్వాత గజరాజు అందరికీ ఓ గొప్ప విషయానికి చెప్పాడు, బలంతో కాక, బుద్ధితో బ్రతకాలి. ఆ రోజు నుండి జంతువులంతా ఒక్కటై, చెరువుని కాపాడుకుంటూ స్నేహంగా జీవించారు.